ఇది జాక్పాట్ వెరైటీ మనం చూడొచ్చు. చూపి ఇంకా నాలుగైదు సెట్లు. ఇది సూర్యాపేట జిల్లా, నాగారం మండలం, ఫణిగిరి మనం చూడొచ్చు.
అవును.
ఇది ఎకరానికి పది క్వింటాల లెక్క అయితే కాసి కూర్చుంది. దీని పక్కనే జమీందారు, అది కూడా అట్నే ఉంది, చూడొచ్చు. రెండు అయితే వెరైటీలు బాగున్నాయి అన్న. రెండు వెరైటీలు బాగున్నాయా?
బాగున్నాయి అన్న.
వైరస్ ఏమన్నా ఉందా?
ఏం లేదన్న, ఒక మొక్క కూడా లేదు.
వైరస్ కొమ్మకుళ్ళుడు ఏమన్నా అటాక్ అయిందా?
లైట్గా అటాక్ అయింది, కొట్టంగానే పోయింది.
లైట్గా కొట్టంగానే పోయింది. అదండి రైస్ సోదరులారా. పూత ఎట్లా?
పూత కాపు సెట్ అయినా మంచిగా వస్తుంది. ఏం డ్రాపింగ్ గీపింగ్ ఏం లేదు, బాగుంది. వేసుకోదగ్గ వెరైటీ
ఇంకా రెండు మూడు మొక్కలు చూపించు. బో ఇరగదీసిందిగా. ఎన్ని రోజుల మొక్క అన్న ఇది?
ఇది. తిరుపతి అంటే తొంభై రోజులు.
తొంభై రోజులు. తిరుపతి కూడా తొంభై రోజులే కదా?
ఆయనని ఆయన కన్నా ఒక రోజు వెనకకు పెట్టింది నేను.
ఆయనకన్నా ఒక రోజు వెనక. ఒక మొక్కే. పా ఇంకా చూపి. బాగా కొమ్మలు కొమ్మలుగా బాగా వచ్చింది కదన్న.
బాగుందన్న, కాపు బాగా సెట్ అయింది.
ప్రతి కొమ్మకి కాపు. పా చూపి. ఇరగదీసిందయ్యా తోట మాత్రం. ఈరోజు డేట్ వచ్చేసరికి పదకొండవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫణిగిరి ఊరి పేరు మనం చూసుకున్నట్టయితే కిందది కూడా.